కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో వర్షాలకు ప్రజలు వణికిపోతున్నారు. సింగారం గ్రామ పంచాయతీలోని అశోక్ నగర్ పోలీస్ క్వార్టర్ వెనుక బజార్ ప్రజలకు చిన్న వర్షం వస్తే చాలు వణుకు మొదలవుతుంది. చిన్నపాటి వర్షానికి ప్రజలు గడగడా వణికిపోతున్నారు. కొద్దిపాటి వర్షానికి కాలనీలోని వీధులన్నీ జలమయమవుతున్నాయి. వరద నీరు నిల్వ ఉండడంతో కాలనీలే చెరువులను తలపిస్తున్నాయి. ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు మారుతున్న కాలనీ వాసులకు వరద కష్టాలు మాత్రం తప్పడం లేదు. అధికారులకు సమస్య పరిష్కారం కోసం ఎన్నో వినతులు సమర్పించుకున్నా అవి నేటికీ అతీగతి లేకుండా పోయాయని, తమను పట్టించుకునే నాథుడే కరువయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపై భారీగా నీరు చేరడంతో విద్యుత్ స్తంభాలు నీటిలో మునిగిపోతున్నాయని వాపోతున్నారు. రోడ్లపై నీరు నిల్వ ఉండడంతో విష పురుగులు ఇళ్లలోకి వస్తున్నాయని, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో అని క్షణక్షణం భయపడాల్సిన పరిస్థితి నెలకొంది అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు మేల్కొని తమ కాలనీలోని డ్రైనేజ్ సమస్యలను, మురికి నీటి సమస్యలను పరిష్కరించాలని కాలనీవాసులు కోరుతున్నారు.
నా పేరు రేగల్ల రామస్వామి. మణుగూరు పోలీస్ స్టేషన్ వెనకాల నివసిస్తూ ఉంటాము. మాకు ఈ డ్రైనేజీ కాలువలు ఉండటం వల్ల మాకు ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతిసారి వర్షాకాలం అప్పుడు ఎమ్మెల్యేకు కానీ ఇతర నాయకులకు కానీ ఎంతమంది వచ్చి చూసిపోతుంటూ పరిష్కారం చేయడం లేదు. తాత్కాలిక పరిష్కారమే చేస్తామంటున్నారు, అది కూడా చేయడం లేదు. ఈ సంవత్సరం కూడా ఈ వర్షాకాలం ఇప్పుడు వచ్చిన కొద్ది వర్షానికి మొత్తం కాలనీ అంతా మునిగిపోయింది. అశోక నగర్ కాలనీ పోలీస్ స్టేషన్ వెనకాల. మాకు ఇంతవరకు మా గతులు అధోగతిలాగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే పాములు, ఇవన్నీ చెట్లు ఇళ్లకు పారుతున్నాయి. కాబట్టి దీని మీద తగిన చర్యలు ఏ నాయకులు సరైన శ్రద్ధ తీసుకుంటలేరు. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో ఏ నాయకులు మారినా ఎవరు వచ్చినా మా పరిస్థితి ఇంతే ఉన్నది. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే మేము అరిచేతిలో ప్రాణం పెట్టి బ్రతకాల్సి వస్తుంది ఈ ఏరియాలో. కనీసం ఇప్పుడైనా మా మొర ఇని మమ్మల్ని మా ఈ రోడ్డు ఆలోచించి మమ్మల్ని మా ఈ రోడ్డు బాగు చేయగలరని మనవి చేస్తాను.